Hi friends, welcome to my Indira cooking channel. నేను ఈరోజు కడ్డీ చేపల కూర చేస్తున్నానండి. ఈ కడ్డీ చేపల్ని తీసుకొని కట్ చేసేసి పెట్టేసుకున్నానండి. అంటే ఒక్కసారే కడ్డీ చేపలు తేగానే మంచిగా తోకలు అన్నీ ఈకలన్నీ కోసేసి నీట్గా ఇలా కట్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ముక్కలు ముక్కల్లాగా చేసుకొని మనం ఎప్పుడంటే అప్పుడు అప్పటికప్పుడు త్వర త్వరగా కూర చేసుకోవచ్చు. అందుకని ఇలా కట్ చేసి పెట్టేసుకున్నానండి. ముందుగా ఈ కడ్డీ చేప ముక్కల్ని వేయించుకోవాలండి. గిన్నె పెట్టేశానండి, స్టవ్ వెలిగించేసాను. ఈ కడ్డీ చేప ముక్కలు ఇందులో వేసేసానండి. ఓకే అండి, సిమ్లో పెట్టి నిదానంగా వేయించుకోవాలండి. ఎందుకంటే ఇవి వెంటనే అంటే వేగిపోతుంటాయండి, పైన పొలుసులు తొందరగా మాడుతుంటాయి. అందుకే సిమ్లో పెట్టి వేయించేసుకోవాలి. ఓకే అండి, స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. వేగిపోయినాయండి కడ్డీ చేప ముక్కలు. మనము ఈ వట్టి చేపలు అంటే ఈ dry fish ఎప్పుడైనా ఏ చేపలైనా వేయించుకుంటే బాగుంటుందండి. ఏమన్నా పొలుసులున్నా, ముళ్ళులున్నా, ఈకలు తోకలున్నా, ఏమన్నా డస్ట్ ఉన్నా అన్నీ పోతాయండి. వేయించడం వల్ల నీట్గా అయిపోతుంది. వేయించేసుకున్నానండి. పై పైన పొలుసులు తీసేసి శుభ్రంగా కడిగేసుకుందాం. పైన ఉన్నటువంటి పొలుసులు కూడా తీసేసి పక్కకు పెట్టేసుకున్నానండి. ఇప్పుడు 2 టమాటాలు, 2 ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించాను, గిన్నె పెట్టేశాను, ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ హీట్ అవుతుంది. ఈ లోపల ఈ ముక్కలు వాటర్లో వేసేసానండి. కడ్డీ చేప ముక్కలు శుభ్రంగా ఉండడానికి. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు ఈ కడ్డీ చేప ముక్కల్ని ఇందులో వేసి వేయించుకోవాలి. మా చిన్నప్పుడైతే మా అమ్మ బాగా చేసేది.
ఇలా ఆయిల్లో వేయించేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేగడం వల్ల నీసు వాసన అనేది పోతుందండి. క్రిస్పీగా టేస్టీ టేస్టీగా కడ్డీ చేప ముక్క నోట్లో వేసుకొని తింటుంటే చాలా టేస్టీగా అనిపిస్తుందండి. ఇప్పుడు ఈ కడ్డీ చేపలు వేగిపోయినాయి. ఈ పక్కన ప్లేట్లోకి తీసేసుకుందాం. ఓకే అండి, మళ్ళీ స్టవ్ వెలిగించేసి పోపు దినుసులు వేసేసుకుందాం. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపగుండ్లు వేసేసుకుందాం. ఇలా వేసేసాక ఉల్లిగడ్డ ముక్కలు వేసుకుందాం. ఈ ఉల్లిగడ్డ ముక్కలు కొంచెం వేగాలండి, దోరగా దోరగా మీడియం వేగినాయండి. ఈ లోపల టమాటా ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు వీటిని మగ్గనివ్వాలండి ఒక 5 మినిట్స్. ఓకే అండి, ఉల్లిగడ్డ ముక్కలు టమాటా ముక్కలు మగ్గిపోయినాయండి. యాక్చువల్గా నేను నూనె తగ్గించే పోస్తానండి, ఎందుకంటే ఎక్కువ నూనె వాడకూడదని. కానీ ఈ కడ్డీ చేపలు టమాటా కూర వండినప్పుడు ఎప్పుడైనా ఎక్కువే పోస్తానండి ఆయిల్, ఎందుకంటే టేస్ట్ బాగా వస్తుంది. ఇందులో వాటర్ పోయనండి, అందుకనే ఆయిల్ ఎక్కువ పోస్తాను. అయినా బాగా మగ్గాలండి నూనెలో. నూనెలో మగ్గితే పచ్చి వాసన ఉండదు. ఇప్పుడు సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. వేసుకొని కలుపుకోవాలి. కలిపేసుకున్నానండి.
ఇప్పుడు పసుపు వేసుకుంటున్నానండి, హాఫ్ స్పూను పసుపు వేసేసి కలిపేసుకున్నాను. ఇప్పుడు కారం ఉంటేనేమో తగ్గించేసుకోండి, తప్పకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. నేనైతే చెంచాకి కొంచెం తగ్గించి కారం వేస్తున్నాను. వేసేసుకొని కలుపుకోవాలండి. సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఒక 5 మినిట్స్. ఓకే అండి, నేనైతే ఒక చెంచాడు ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. అలాగే అర స్పూను మసాలా వేస్తున్నానండి. మసాలా వేసి కలుపుకోవాలండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఆఫ్ చేసుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, కడ్డీ చేపల కూర రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, స్టవ్ ఆఫ్ చేసేసాను. కడ్డీ చేపల కూర రెడీ అయిపోయిందండి. టమాటా కడ్డీ చేపల కూర చూస్తుంటేనే నోరూరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మొక్క మొక్క అన్నం ముద్దలో పెట్టుకొని తింటుంటే ఆ టేస్టే వేరండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా కనిపిస్తుందో, చూస్తుంటేనే నోరూరిపోతుంది నాకైతే. ఓకే ఫ్రెండ్స్, తక్కువ టైంలో మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. Bye friends.